గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగనే శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీ గజల్గా క్రీడాకారుల కేరింతల మధ్యలో జరుగుతున్నదంటే, అలాగే మరో ప్రత్యేక అలాగే సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సక్సెస్ఫుల్ చేసిన ఎం గంగామోహన్ గారిని, శర్మ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. స్టూడెంట్స్ యూనియన్ నాయకులు.
అరేంజ్ చేసినటువంటి రోటరీ క్లబ్ ఆర్మూర్ రాజనీస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ టోర్నమెంట్ని నిజామాబాద్ జిల్లాకు అలాట్ చేసినటువంటి శోభన్ సార్ గారికి, కార్యదర్శి నవీన్ సార్ గారికి, అభిషేక్ సార్ గారికి మా సాఫ్ట్ బాల్ జిల్లా అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి నిర్వహించడానికి నాకు బలం అవసరం. ఆ బలం మా మల్లేష్ గౌడ్ సార్ అండ్ మా సిస్టర్ సుజాత మేడం వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ టోర్నమెంట్ కాదు అంటే ఏ టోర్నమెంట్ నిర్వహించినా ఫస్ట్ మేము మల్లేష్ సార్ని, ప్రభాకర్ రెడ్డి సార్ని, నీరజ మేడంని, మా సిస్టర్ సుజాతని వాళ్ళ కన్సల్ట్ అయిన తర్వాతనే మేము టోర్నమెంట్ అనేది నిర్వహించడానికి ముందుకెళ్తుంటాం. వాళ్ళకు ఒక మాట చెప్తే మిగతా పనులన్నీ కూడా వాళ్ళ దగ్గరుండి మరి టోర్నమెంట్ సక్సెస్ కావడానికి నన్ను ముందుకు తీసుకెళ్తుంటారు. Thank you sir. అలాగే మా స్కూల్లో కూడా నాకు మంచి సపోర్ట్ ఇస్తూ మరి జిల్లా క్రీడాకారులు, మరి మా పాఠశాల క్రీడాకారులు కాకుండా జిల్లా రాష్ట్ర క్రీడాకారులని మరి అందించడానికి నాకు సపోర్ట్ చేస్తున్నట్టు ఎంఈఓ సార్ గారికి సభాముఖ్య
మన జడ్పిహెచ్ఎస్ బాయ్స్ పాఠశాల మరియు బి గ్రౌండ్ మినీ స్టేడియంలో
సార్ క్షమించాలి, ఒక సెకండ్.
తరపున గత 2 రోజులుగా ఈ క్రీడా మైదానంలో నిర్వహిస్తున్నటువంటి ఈ క్రీడలకి అన్ని రకాలుగా పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరిస్తున్నటువంటి ఈ వేదిక పైనటువంటి పెద్దలందరికీ కూడా ఈ సభాపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మరి గంగమోహన్ సార్ సాఫ్ట్ బాల్ విషయంలో ఎస్జిఎఫ్ తరపున ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఇదే వేదిక మీద నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా పాత 10 జిల్లాల విద్యార్థులు రావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంటర్ డిస్టిక్ గేమ్స్ నిర్వహించడం అంటే అంత ఆషమాషి కాదు. మరి సార్ యొక్క కమిట్మెంటు, పనితనము నేను చూస్తుంటే మళ్ళీ మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా భావి భారత విద్యార్థుల కోసమే మేము పనిచేస్తున్నాం, మీకోసమే పనిచేస్తున్నాం. చదువులో కావచ్చు, ఆటలో కావచ్చు, పాటలో కావచ్చు, దేనికైనా అని ఒక మన భారతదేశము ఉత్తమ దేశంగా తయారవడానికి మేమందరం యొక్క ప్రభుత్వ ఆదేశానుసారం కానీ ఒకరు ప్రత్యక్షంగా పరోక్షంగా మన యొక్క టైం కానీ వీళ్ళ యొక్క టైం కానీ ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒక మంచి లక్ష్యంతో ఉన్నటువంటి ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళే మెయిన్ కారణం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక మంచి లక్ష్యంతో మీకోసము పనిచేస్తున్నటువంటి వాళ్ళు. మరి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మరి పిల్లల కోసము ఇంత టైం ఇచ్చి ఆర్థిక వనరులు 1954లో ఎస్టాబ్లిష్ అయినటువంటి పాఠశాల ఈ పాఠశాలలో ఉన్న తరగతి గదులు కానీ మైదానాన్ని కానీ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా వాడాలి అనేది నా సదుద్దేశం. దానికి మా మల్లేష్ సార్ కూడా చాలా కమిట్మెంట్ పర్సన్, పిల్లల కోసమే ఆలోచన చేసే వ్యక్తి. కాబట్టి మా ఇద్దరు ఆలోచన ప్రకారంగా మరి గంగమోహన్ సార్ వచ్చినప్పుడు ప్రతిదీ కూడా ఏది కాదని నేను మెయిన్ ఏంటంటే నా గుణం ఏంటంటే ప్రతిదీ కూడా మంచితనానికి ఎస్ అంట, చెడుతనానికి మాత్రం బాగా కఠినంగా ఉంటా. నా గురించి చాలామందికి తెలుసు కాబట్టి అది అవసరం. కాబట్టి దానికి చాలా ఎటువంటి అంటే ఖర్చు లేకుండా, అంటే లో కాస్ట్ నో కాస్ట్, ఒకవేళ ఖర్చు అయితే తక్కువ ఖర్చులో, లేకుంటే ఖర్చు లేకుండా ఆ విధంగా మాకు సౌండ్ సిస్టాన్ని లైట్ సిస్టాన్ని మా రోటరీ క్లబ్ అధ్యక్షుడు రజనీ శిఖరాడు ఒక్కసారి అందరు కూడా ఈ సభ హిందీ దినోత్సవం రోజు మొత్తం పిల్లలందరికీ కూడా మాకు భారతదేశం యొక్క ప్రధానమంత్రి PM Poshan కింద ప్రతి వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లల బర్త్డే కానీ వాళ్ళ యొక్క మ్యారేజ్ డేలకు కానీ తిథి భోజనం అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. మరి గత పోయిన నెలలో
ముందుగా Telangana state senior inter district soft ball championship ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీ సార్ గారికి, అదేవిధంగా మా మండల ఎంఈఓ గారు, అంటే వాలీబాల్ టాప్ ప్రతి దగ్గర వాలీబాల్ టాప్. మా గంగామోహన్ సారు తొలికొండకు వచ్చిన తర్వాత ప్రతిరోజు పేపర్లో చూస్తాం soft ball, soft ball, soft ball, soft ball. అసలు తెలియదు, ఇక్కడ వచ్చిన ఈరోజే చూసినాను మీ గేమ్. కానీ సార్ వచ్చిన తర్వాత సార్ గంగమోహన్ సార్ కాదు, సాఫ్ట్ బాల్ సార్ అయిపోయిండు మాకు మాత్రం. దానికి చాలా రకంగా అన్ని విధాల కోఆపరేట్ చేస్తున్న మా ఎంఈఓ సార్ కూడా చాలా గ్రేట్. ఎందుకంటే తన పేపర్లు వస్తుందంటే కారణం ఎవరంటే మా ఎంఈఓ సార్ గారే. సో ఏదేమైనప్పటికీ కూడా మరి ఇంత మంచి ఆతిథ్యం ఇచ్చి ఇంత మంచి విజయవంతంగా కార్యక్రమం కొనసాగడానికి ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు ఉపయోగపడుతున్నారు కాబట్టి అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
గ్రామీణ స్థాయిలో చాలా కాస్ట్లీ గేమ్ మనందరికీ తెలుసు. అట్లాంటిది గ్రామీణ స్థాయి వరకు తీసుకెళ్లిన ఆ ఘనత కూడా గంగామోహన్ సార్. నిజంగానే కంగ్రాచులేషన్ సార్. మరి ఈ సందర్భంగా క్రీడాకారులు
Senior inter district softball women tournament cum selections ముగింపు కార్యక్రమానికి సభ అధ్యక్షులు గౌరవనీయులు స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పెద్దలు లక్ష్మీ నరసయ్య సార్ గారికి, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ పెద్దలు రాజు సార్ గారికి, అలాగే నిజామాబాద్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు లింగన్న సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేక అభినందనలు. కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి ఆదేశాలు ఇస్తూ, అనుమతినిస్తూ ఫెడరేషన్ జాయింట్ సెక్రటరీ పెద్దలు శోభన్ బాబు గారికి, శోభన్ అశోక్, మళ్ళీ నిజామాబాద్ జిల్లా సాఫ్ట్బాల్ ప్రధాన కార్యదర్శి మిత్రులు గంగమోహన్ గారికి, జాయింట్ సెక్రటరీ సోదరిమణి సుజాత గారికి, సిద్దిపేటలకు, అలాగే క్రీడాభిమానులకు, క్రీడాకారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ప్రతి సంవత్సరము మనము పిల్లలకు ఏదో ఒక రకంగా ఇక్కడ ఈ ఆర్మూర్ ప్రాంతంలో అన్ని ఈవెంట్లలో మనము చేయడానికి, ఒక ఈవెంట్ అని కాదు, ఎవరైనా సరే చేయడానికి మరి ఇట్లాంటి దాతలు నిజంగా ముందుకు రావడం నిజంగా అభినందనీయం సార్. మరి ఇక ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రజనీష్ గారు సౌండ్ సిస్టమ్ కావచ్చు, ఇంకా భోజన వసతి, క్రీడాకారులను ప్రోత్సహించడానికి వారి పెట్టడానికి మరి ముందుకు రావడం నిజంగా అభినందనం సార్. మీకు క్రీడాకారుల తరఫు నుంచి, మా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం తరఫు నుంచి కూడా ధన్యవాదాలు సార్. అలాగే పెద్దల గౌరవనీయులు సార్ గారు, మిత్రులు గంగామోహన్ జనరల్ సెక్రటరీ గారు మరి ఎంత కృషి చేస్తున్నారో మీకు తెలుసు. మరి మీ కొరకు చేస్తున్నప్పుడు మీరు కూడా బాధ్యతగా కష్టపడి మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆడి స్థిరపడాలని, మరి మన తెలంగాణకు రేపు జరగబోయే నేషనల్స్లో ఈ లాస్ట్ మంత్లో నేషనల్స్ ఉంది ఎక్కడ మహారాష్ట్రలో, మరి అక్కడ పోయి గోల్డ్ మెడల్ తీసుకొచ్చి మన రాష్ట్రానికి పేరు తెస్తారని అందరినీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అంటున్నాను. Thank you.
11వ రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ క్రీడోత్సవాల ముగింపు సమావేశానికి విచ్చేసిన పెద్దలు, రాష్ట్ర జిల్లాల నుండి విచ్చేసిన క్రీడాకారిణులందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ క్రీడ రాష్ట్ర సంఘ సెక్రటరీ గారు మా నిజామాబాద్ జిల్లా గంగామోహన్ గారికి ఎంతో సహాయ సహకారాలను అందిస్తూ ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మన తెలంగాణ సాఫ్ట్ బాల్ అసోసియేషన్ మన తెలంగాణకు ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్న వ్యక్తులు వీరిద్దరు, ప్రధాన కార్యదర్శి గారు అలాగే గంగమోహన్ గారు, నిజామాబాద్ జిల్లా. వీరి వెనకాల ఉండి వాళ్ళ సిస్టర్ కూడా ఈ క్రీడాకారులను ఎంతో నేను మా జిల్లా ఒలింపిక్ సంఘం తరఫున కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నా ఈ వేదిక పై నుంచి. అలాగే ఈరోజు మీరు ఆటల పోటీల్లో పాల్గొని విజేతలుగా గెలుపొందిన క్రీడాకారులకు, అలాగే ఓడిపోయిన వారు కూడా ఇంకా తప్పనిసరిగా మా నెక్స్ట్ టైం మీరు కూడా గెలవగలుగుతారు. అందరము గెలవలేము. ఇప్పుడు వివిధ జిల్లాల నుంచి సుమారు 33 జిల్లాలు అంటే ఇప్పుడు అన్ని జిల్లాలు కాకుండా ఇప్పుడు ఒక 20 జిల్లాలు వచ్చినాయి అనుకుంటా కదా. ఒకరే ఉంటారు, ఛాంపియన్షిప్ కొట్టేది ఒకరే. కానీ మీరు కూడా ప్రయత్నం చేశారు, ఇంకా ప్రయత్నం చేయడానికి మీరు ప్రయత్నించాలి, నిరుత్సాహపడకూడదు. కాబట్టి మీరు ఈ మా నిజామాబాద్ జిల్లాకు వచ్చేసి మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి మీరు రాష్ట్ర స్థాయిలో రేపు జరిగే పోటీలలో విజేతలుగా గెలుస్తారని చెప్పేసి ఇప్పటికే మన తెలంగాణ యొక్క పేరు అంతర్జాతీయ స్థాయిలోకి మీరందరూ తీసుకువెళ్ళారు. దాని వెనకాల సంఘం యొక్క కృషి కూడా ఎంతో ఉంది. కాబట్టి అందరికీ పేరు పేరున మీ అందరికీ నాకు మిమ్మల్ని అందరినీ చూడటానికి ఈ భాగ్యాన్ని కలిగించిన రాష్ట్ర సంఘ కార్యదర్శి మరియు జిల్లా సంఘ కార్యదర్శులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈ బాయ్స్ హై స్కూల్ క్రీడా ప్రాంగణం లోపల నిర్వహించబడ్డటువంటి గత 2 రోజుల నుంచి 11వ ఇంటర్ డిస్ట్రిక్ట్ సాఫ్ట్ బాల్ స్థానిక ప్రధానోపాధ్యాయులు మిత్రులు లక్ష్మీనరసయ్య సార్ గారు, అదేవిధంగా ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మాన్యులు స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత వివిధ స్థాయి వివిధ హోదాలలో ఉన్నటువంటి అందరు అధికారులకు, అనధికారులకు మరియు ఈ క్రీడా నిర్వహణలో బాధ్యత వహించి వారికి ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమంజలి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ మీ క్రీడా స్ఫూర్తికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు చాలామంది పెద్దలు తెలియజేసినట్లు గంగమోహన్ సార్ గారు మా పాఠశాలకు వచ్చిన తర్వాత నాకు ఈ సాఫ్ట్ బాల్ గురించి విన్నాను, కానీ ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భము మా పాఠశాలకు వచ్చిన తర్వాత వివిధ స్థాయిలలో పిల్లల్ని తీసుకెళ్లడము, దాదాపు ఒక సంవత్సరం లోపల నలుగురు విద్యార్థుల దాకా మరి రాష్ట్ర స్థాయి దాటేసి జాతీయ స్థాయి వరకు కూడా పిల్లలు పార్టిసిపేట్ అయ్యి మొన్న సీఎం కప్ కూడా దాంట్లో ప్లేస్ తీసుకురావడము, అదేవిధంగా జాతీయ స్థాయి లోపల కూడా తెలంగాణకు థర్డ్ ప్లేస్ తీసుకురావడము, ఇవన్నీ కూడా వారి యొక్క క్రీడా స్ఫూర్తి, అంకిత భావము. అదేందో తెలియదు కానీ పొద్దంతా రౌండ్ the clock పనిచేస్తూనే ఉంటాడు, పిల్లలు ఎంబట ఉంటూనే ఉంటాడు. ఈవెన్ దో స్కూల్ డిస్టర్బ్ కాకుండా ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు గార్డ్ చేస్తూ లీజర్ పీరియడ్లలో సాయంత్రం ప్రొద్దున పూట, ప్రొద్దున 6 గంటలకు బల్లే ఉంటాడు, సాయంత్రం 6 గంటలకు చూస్తే మళ్ళీ బల్లే ఉంటాడు. మరి ఇంటికి ఎప్పుడు పోతాడు ఉండడము. గెలువని వాళ్ళు కూడా ఒక కసిని పెంచుకొని గెలిచిన వాళ్ళ యొక్క పాజిటివ్స్ ఏమున్నాయి, ఎక్కడ వాళ్ళు గెలవగలిగినరు, ఎందుకు గెలవగలిగినరు అనేటటువంటి అంశాలను మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం ఓడిపోవడానికి ఎక్కడ మన వీక్నెసెస్ ఉన్నాయి, ఆ వీక్నెసెస్ను కూడా ఈ ఎక్స్పీరియన్స్ని తీసుకోవాలి. వాళ్ళు ప్రైజ్ని తీసుకుంటే మనం ఇక్కడ నుంచి ఒక ఎక్స్పీరియన్స్ని తీసుకొని వాటిని కరెక్ట్ చేసుకొని నెక్స్ట్ టైం వరకు ఒక కసితోటి ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. సో మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ పార్టిసిపేట్ అయిన వాళ్ళందరూ కూడా, ఎందుకంటే గెలిచిన వాళ్ళు ఒకరే కాకుండా గెలవడానికి అవకాశం ఇచ్చినటువంటి మీరు కూడా వాళ్ళ గెలుపుకు కారణమే కాబట్టి మీ అందరినీ కూడా అభినందిస్తూ, సో ఈ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దలు ఎందుకంటే చేయడము ఇవన్నీ కూడా ఎంతో కష్టంతో కూడుకు.
నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క 11th Telangana state senior inter district softball championship for women ఈ యొక్క ఛాంపియన్షిప్ని దక్కించుకున్న నిజామాబాద్ జిల్లాకి కంగ్రాచులేషన్స్. అదేవిధంగా second place Siddipet, third place Hyderabad. మిగతా టీమ్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్. ఎందుకంటే మీరు పార్టిసిపేట్ చేయకుంటే వీళ్ళకి ఆ ప్లేస్ రాదు కాబట్టి మిగిలిన పార్టిసిపేషన్ అందరికీ కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా ఈ యొక్క 24-25 ఇయర్లో మన తెలంగాణ రాష్ట్రం సబ్ జూనియర్ నేషనల్లో గోల్డ్ మెడల్ గర్ల్స్కి, అదేవిధంగా జూనియర్ నేషనల్లో కూడా గోల్డ్ మెడల్, అంటే రెండు కేటగిరీ. మిగిలింది ఏది? సీనియర్స్. సార్ వస్తుందా? వస్తుంది, అది రావాలి. ఎందుకంటే మనం కష్టపడ్డది దీని గురించే. మనం ఎన్ని ఏళ్ళ నుంచి కూడా జూనియర్ సబ్ జూనియర్ మెడల్స్ వస్తున్నాయి కానీ సీనియర్లో మనకు మెడల్ వస్తలేదు. అది ఇప్పుడు మీరు చిన్న అండర్ 10 నుంచి మన టాప్ అండర్ 10లో gold medal, under 11, 12, 13, sub junior, junior ఇవన్నిట్లో gold medal వచ్చింది మనకు. కానీ ఒక్కటే మిస్సింగ్ ఉంది, అది ఈ ఇయర్ కంప్లీట్ కావాలి మనకు. మీ అందరితో ఒకటే రిక్వెస్ట్, అందరు ఇక్కడ నుంచి పోయిన తర్వాత కూడా మళ్ళీ రెగ్యులర్గా ప్రాక్టీస్లో ఉండండి. అదేవిధంగా ఇప్పుడు ఈ మంత్ 9th నుంచి మళ్ళీ కోచింగ్ క్యాంప్ ఈ గర్ల్స్ది పెట్టడం జరుగుతుంది. 10-15 డేస్ కోచింగ్ క్యాంప్ ఉంటుంది దీనికి. మనకు ఈ యొక్క టోర్నమెంట్ సీనియర్ నేషనల్ టోర్నమెంట్ నాగ్పూర్లో 22nd to 26th వరకు ఉంది. ఈ టోర్నమెంట్లో ఆడిన వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ప్రతిభ చూపించిన వాళ్ళు ఇక్కడ నుంచి మేము ఒక 25 మెంబర్స్ని కోచింగ్ క్యాంప్లో సెలెక్ట్ చేసి ఒక 15 డేస్ కోచింగ్ క్యాంప్ పెట్టి దాంట్లో నుంచి బెస్ట్ 60ని మన తెలంగాణ రాష్ట్రం నుంచి మనం టీం పంపిస్తాం. కాబట్టి మీ అందరికీ ఆల్ the best. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత టోర్నమెంట్ అయిపోయింది కదా, రెస్ట్ క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా నేను కానీ, అభిషేక్ కానీ, ప్రసన్న, కృష్ణ, వినయ్, ఇట్లా మేము అందరం ప్లేయర్స్ మేము చేస్తుండే అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా ప్రాక్టీస్లోనే ఉంటుండే. అందుకే మాకు అప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పటివరకు ఇండియన్ హిస్టరీలో ఫస్ట్ టైం ఇండియాకి సిల్వర్ మెడల్ వచ్చిందంటే మేము ఆడినప్పుడే. అది ఇప్పటికి కూడా ఆల్ ఇండియా లెవెల్లో రికార్డ్ ఉంది. కాబట్టి మేము ముఖ్యంగా ప్లేస్ రాలేదు, మేము రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నాము కాబట్టి మాకు వచ్చింది. అదేవిధంగా మీకు కూడా, మీరు కూడా ఇప్పుడు మీకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు మేము ఇయర్ లేకుంటుండే, ఇంటర్ జోనల్ లేకుంటుండే, ఏం టోర్నమెంట్స్ లేకుంటుండే, ఓన్లీ సీనియర్ నేషనల్. ఆ ఒక్క సీనియర్ నేషనల్ గురించి 365 డేస్ ప్రాక్టీస్ చేస్తున్నాం మేము. 365 డేస్ ప్రాక్టీస్ చేస్తుండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు మన ఆంధ్రప్రదేశ్కు ఒక 5-6 గోల్డ్ మెడల్ సీనియర్ నేషనల్లో ఉన్నాయి. అది అందులో నాకున్నాయి అన్నమాట. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే గొప్పతనం కాదు, మీరు కూడా అట్లా కావాలని. మీరేంటంటే మీకు పేరు వస్తుంది, మన తెలంగాణ రాష్ట్రానికి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది, మీ గురువులకు పేరు వస్తుంది, మాకు అందరికీ పేరు వస్తుంది. కాబట్టి అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇక్కడ నుంచి పోయిన తర్వాత రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, మన రాష్ట్రం కాడండి. ఈసారి ఖచ్చితంగా మనం గోల్డ్ మెడల్ తీసుకురావాలి. Thank you so much.
నమస్కారం. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు ఈ పాఠశాల హెచ్ఎం లక్ష్మీనరసయ్య గారికి, అలాగే వ్యాయామ ఉపాధ్యాయులు గంగమోహన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ 11వ inter district softball senior level women ఈ క్రీడల పోటీకి హాజరైన వేదికను అలంకరించిన పెద్దలు జక్రన్పల్లి ఎంఈఓ గారు, అలాగే మిగతా అందరూ పెద్దలు కూడా, ఎవరికి అన్యమనస్కంగా భావించొద్దు, ఎవరి పేర్లు కూడా నాకు గుర్తులేవు. శ్రీనివాస్ గారు, మల్లేష్ గారు, సో నాకు గుర్తున్న పేర్లు అయితే చెప్తున్నాను. అలాగే మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అలాగే సాఫ్ట్వేర్ జిల్లా లెవెల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న సుజాత గారు, అలాగే స్టేట్ లెవెల్ సెక్రటరీ గారు, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు వివిధ జిల్లాల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రీడాకారులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ కూడా ఈ గత 2 రోజుల నుంచి ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎలాంటి అవాంతరాలు లేకుండా సాఫ్ట్గా నిర్వహించిన, సాఫ్ట్ బాల్ని సాఫ్ట్గా నిర్వహించిన గంగామోహన్ గారికి, మీ అందరికీ భోజన వసతులతో పాటు ఇంకా ఇతరత్ర వసతులు ఏర్పాటు చేసిన రోటరీ క్లబ్, అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఉన్నాను. అందరికీ కూడా క్రీడలు అంటే చాలా ఆసక్తి తనకి. ప్రతి కార్యక్రమంలో కూడా మన దగ్గర నిర్వహించుకుందాం అని చెప్పేసి ప్రతి నాకు కలిసినప్పుడల్లా చెప్తూ క్రీడాకారులను ప్రోత్సహించడంలో తను ఎప్పుడూ ముందుంటాడు. అలాంటి హెచ్ఎం గారు ఈ పాఠశాలలో గర్వకారణం. అతనికి కృతజ్ఞతలు కూడా నేను ఈ సందర్భంగా తనకు తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ కూడా ఇప్పుడు నిజామాబాద్ డిస్టిక్ విన్నర్ అని చెప్పి చెప్పారు. So congratulations Nizamabad district softball మీరందరికీ కూడా, అలాగే రన్నర్ సిద్దిపేట్ ముఖ్యంగా, అలాగే పార్టిసిపేషన్ చేసిన మీ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు ఈ సంవత్సరం మీ అందరికీ విజయం లభించలేదేమో, సో నెక్స్ట్ ఇయర్ మీరు దీన్ని స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళ ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు జగనపల్లి మీరు వాళ్ళలో ఉన్న అడ్వాంటేజ్ ఏంది, మీరు ఎక్కడ పొరపాటు చేశారనేది చూసుకొని ఆ పొరపాటును సవరించుకుంటే నెక్స్ట్ టైం విజయం మీదే అవుతుంది. గెలిచిన వాళ్లకు అనుభవం మాత్రము వాళ్ళు ఎక్కడైనా గెలిపొస్తుంటారు. చిన్న గెలిచిన వాళ్ళు మీ అనుభవాల్ని వాళ్ళకి చెప్పేసి, ఓడిన వాళ్లకు అనుభవంతో పాటు వాళ్ళకు ఒక ఓటమి అనే ఒక పెద్ద అనుభవం కూడా ఉంది. మళ్ళీ ఓటమి అనేది ఎదురుకాకుండా వాళ్ళు ముందుకెళ్తారు. గెలిచిన వాళ్లకు మేము గెలుస్తున్నాం అనే ఒక కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది నమ్మకం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా వెళ్తుంటున్నారు. ఏదో ఒక దశలో వాళ్ళ తప్పులు అనేది వాళ్ళకి తెలియవు. బట్ ఓటమి చెందిన వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో చూసుకొని ఆ మిస్టేక్ మీరు చేసిన లోటుపాట్లు ఏదన్నా ఉంటే ఇప్పుడు కూడా గెలిచిన వాళ్ళు ఉండొచ్చు, ఓడిన వాళ్ళు ఉండొచ్చు, మీ ఆ తప్పుల్ని సవరించుకొని ఏదైతే మహారాష్ట్రలో జరగబోతున్న మనకు నేషనల్ లెవెల్ సాఫ్ట్వేర్ క్రీడల్లో మీరందరూ కూడా మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించి మన రాష్ట్రానికి ఒక మంచి పేరు తీసుకురావాలి. ముఖ్యంగా గోల్డ్ మెడల్ అనేది తీసుకురావాలి. అలా కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మీరు దేశానికి ప్రాతినిధ్యం వహించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ క్రీడల్లో మీరు మనందరూ కూడా చూస్తున్నాం. ఇందాక పెద్దలు చెప్పినట్టు అమ్మాయిలు దేంట్లో కూడా తక్కువ కాదు. మన రాష్ట్రం నుంచి వివిధ రకాల క్రీడల్లో ప్రాతినిధ్యం వహించిన వాళ్ళను అంతర్జాతీయ స్థాయిలో మనందరం ఇప్పటిదాకా చెప్పుకున్నాం. బ్యాడ్మింటన్లో కావచ్చు, షటిల్లో కావచ్చు, టెన్నిస్లో కావచ్చు, చెస్లో కావచ్చు, మనకు ఇప్పుడు క్రికెట్లో కూడా కాదు. దానికి ఒక అకుంఠితమైన సాధన, సంకల్పం, పట్టుదల ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీ పేరెంట్స్ మిమ్మల్ని ఈ విధంగా ఎంకరేజ్ చేసినందుకు నేను వాళ్ళకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు పేరెంట్స్ ఎక్కడ ఉన్నప్పటికీ వాళ్ళ సహకారం అనేది మీకు అత్యంత అవసరం ఒక క్రీడల్లో రాణించడానికి. ఈరోజు మనం పేపర్లో చూసాం, గొంగడి త్రిష అండర్ 19 వరల్డ్ కప్లో వాళ్ళ నాన్న నేషనల్ లెవెల్లో హాకీ ప్లేయర్ సంథింగ్ ఏదో ఉంది, నేను సరిగ్గా చదవలేకపోయాను. సో నేషనల్ లెవెల్లో ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి తను అనుకున్న సాధించలేడు, బట్ తన కూతురు ద్వారా ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడు. అలా మీ తల్లిదండ్రులకు కూడా ఏదో ఒక కోరిక ఉంటుంది, అది మీ ద్వారా నెరవేర్చుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. వాళ్ళ లక్ష్యాల్ని మీ పైన, మీ లక్ష్యాల్ని వాళ్ళపైన వేసుకొని మిమ్మల్ని ముందుకు తీసుకున్న వాళ్ళే మీ తల్లిదండ్రులు. వాళ్ళు చెప్పే మీకు చెప్పే గైడెన్స్ అయినా సరే, మీకు చెప్పే విషయాన్నైనా సరే, ప్రతిదీ మీరు మీ వంట పట్టించుకొని వాళ్ళకు ఒక మంచి పేరు తీసుకొస్తూ మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి, దేశానికి కూడా మీరు భవిష్యత్తులో మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆర్మూర్ అనేది ఇందాక చెప్పారు, ఈ గ్రౌండ్కు చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయనేది కూడా నేను వచ్చిన తర్వాత తెలుసుకున్నాను. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం అంటే ఇక్కడ ఆడిన వాళ్ళు, ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు చాలామంది కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించారు. అలాంటి వాళ్ళలో మీరు కూడా ఒకరు ఉండాలని చెప్పేసి నేను కోరుతూ మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
Me softball sir వాళ్ళ ఇంటికి కూడా పోతుంది. సో వారి యొక్క విలువైన సమయాన్ని క్రీడాకారుల కోసం వెచ్చించినటువంటి మరి అలాగే ప్రత్యేక అతిథులను నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముందుగా బెస్ట్ క్యాచర్ అవార్డు చెప్పమంటారా? ఇంటర్ కమిషనర్ గారు రాజశేఖర్ గారు, మరి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ రజనీష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే టీంల కోచ్లకి Congratulations Hyderabad team.
Centre में हो.